లింగబలిజ సంఘం ఏర్పాటులో వీరశైవ సమాజాన్ని ఎక్కడా తక్కువ చేయలేదని ఆ సంఘం జిల్లా అధ్యక్షులు పటేల్ ఉదయశంకర్ అన్నారు. వీరశైవ సమాజం లింగబలిజ సంఘం మధ్య వివాదం ఏర్పడిన సంగతి తెలిసిందే. లింగబలిజ సంఘానికి వీరశైవ సమాజంకు సంబంధం లేదని సమాజం సభ్యులు ప్రకటించిన నేపథ్యంలో ఆదివారం లింగబలిజ సంఘం నాయకులు మాట్లాడారు. జిల్లా అధ్యక్షులు ఉదయశంకర్ మాట్లాడుతూ వీరశైవ సమాజంను ఎక్కడ తక్కువ చేయలేదన్నారు. లింగబలిజల కులస్తుల అభివృద్ధి కోసమే సంఘంను ఏర్పాటు చేసుకోవడం జరిగిందన్నారు. సమాజంలో ప్రస్తుతం ఉన్న గాండ్ల బలిజ, జంగమ కులస్తులకు బీసీఏతో పాటు ఓబీసీ సర్టిఫికెట్లు ఉన్నాయన్నారు. అలాంటి సదుపాయం లేని లింగబలిజులకు ఓబీసీ సర్టిఫికెట్లు అందేలా చేయడం లింగబలిజ సంఘం పోరాటం చేస్తుందన్నారు. ఓబీసీ సర్టిఫికెట్లు లేక నీట్, ఐఐటి అభ్యర్థులు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వీరశైవ సమాజంలోనే ఉండి లింగబలిజుల కోసం పోరాటం చేస్తామన్నారు. ఈ నిర్ణయాన్ని సమాజం పెద్దలు అర్థం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం సభ్యులు చెన్బసప్ప, కోటం సిద్ధలింగులు తదితరులున్నారు.
పెద్దలకు, తాండూరు వీరశైవ బంధువులకు అందరికీ శరణు శరణార్థులు. నిన్న సమాజం పెద్దలు ఏమైతే మాట్లాడినారో అది సమంజసంగా లేదు. మేము సమాజాన్ని ఎప్పుడు కూడా తక్కువ చేసి మాట్లాడలేదు, తక్కువగా చూడలేదు. వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘము అనేది ఒక కుల సంఘం మాత్రమే. మేము లింగ బలిజ కులస్తులకు ఓబీసీలో కలుపుటకు మేము పోరాటం చేస్తున్నాము వెన్న ఈశ్వరప్పతో కలిసి. ఇది వాస్తవమైన మాట. ప్రస్తుతం సమాజంలో ఉన్న గాండ్ల బలిజ గాండ్ల బలిజలు, జంగమ కులస్తులకు ఆల్రెడీ బీసీఏ సర్టిఫికెట్లు మరియు ఓబీసీ సర్టిఫికెట్లు కూడా జారీ అవుతున్నాయి. కానీ లింగ బలిజలకు మాత్రము జీవో నంబర్ ట్వంటీ టూ ఇరవై ఎనిమిది రెండు రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక జీవో జారీ చేయడం జరిగింది. దాని లోపల వీరశైవ లింగాయత్ లింగ బలిజ అని ఆయన ప్రస్తావించడం జరిగింది ఆ జీవోలో. ఆ జీవో ప్రకారం మనం అప్లై చేసుకుంటేనే ఎంఆర్ఓ ఆఫీసులో సర్టిఫికెట్లు ప్రస్తుతం ఇవ్వడం జరుగుతున్నది. వేరే మనం బలిజోలము అది ఇది అని ఇచ్చేస్తే సర్టిఫికెట్లు జారీ చేయడం లేదు. కాబట్టి ఈ ఓబీసీ సౌకర్యం కూడా ఎందుకు మేము ఫైట్ చేస్తున్నామంటే, రేపు లింగబలిజ విద్యార్థులకు నీట్ ఎగ్జామ్ కానీ, ట్రిపుల్ ఐటీలో కానీ, ఐఐటిలో కానీ రిజర్వేషన్ కొరకు, సౌకర్యం కొరకు మేము పోరాటం చేస్తున్నాం. అంతేగాని ఇప్పటి వరకు వీరశైవ సమాజానికి మేము వ్యతిరేకంగా ఒక్క మాట కూడా అనలేదు, ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. వారు తప్పుగా అర్థం చేసుకొని ఏమేమో మాకు సంబంధం లేదంటున్నారు. కానీ మేము మీతోటి సంబంధంలోనే ఉన్నాము, మీతోటి సంబంధంతోనే ఉంటాము, మా పనులు మేము చేస్తూనే ఉంటాము లింగబలిజ కులం కోసం. కాబట్టి మేము వీరశైవ సమాజంలో ఉండి కుల సంఘంగా ఓబీసీ కొరకు పోరాటం చేస్తూనే ఉంటాము. ఇంకొక విషయం, ఇప్పుడు వీరశైవ లింగ బలిజలకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వము వీరశైవ కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరశైవ మన కల- కుల సంఘానికి ప్రభుత్వం నుండి మద్దతు లభిస్తున్నది. కాబట్టి ఇప్పటికైనా వీరశైవ సమాజ పెద్దలు, వీరశైవ బంధువులు అందరూ ఇటు విషయాన్ని అర్థం చేసుకొని మన మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకోవద్దని మేము అందరినీ కోరుతున్నాం.
తాండూరు పట్టణ వీరశైవ సమాజం మరియు తాండూరు పట్టణంలో ఉన్న వీరశైవ బంధువులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న ఏదైతే వీరశైవ సమాజ పెద్దలు వీరశైవ రాష్ట్ర వీరశైవ లింగాయత్ లింగ బలిజ కొత్త సంఘం ఏర్పడింది, కొత్త కమిటీ ఏర్పడ్డది అని వాళ్ళకు అపోహలో ఉన్నారు. అది వాస్తవంగా ఓబీసీ ఒక ఉద్యమం కోసము ఓబీసీ ప్రయత్నంలో భాగంగా ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం తప్ప తాండూరు యొక్క వీరశైవ సమాజానికి ఎటువంటి దక్క తగలదు. సమాజంలో మేము వచ్చి మీకు ఏదో చిచ్చులు పెడుతున్నాం అనుకుంటవచ్చు. సమాజానికి వ్యతిరేక కార్యకలాపాలు కానీ సమాజానికి వ్యతిరేకంగా ఎటువంటి కార్యక్రమాలు కానీ మేము చేయము. అది మీరు ఆ విధంగా ఆలోచన చేస్తుండ్రు, అది తప్పు విషయము. మేము ఏదైతే రాబోయే రోజుల్లో విద్యార్థులకు ఒక నీట్ ఎగ్జామ్ కానీ ఎంసెట్ ఎగ్జామ్ కానీ లేకుంటే ప్రభుత్వం నుంచి ఏదైతే ఉద్యోగాల లోపల నిష్పత్తి ప్రకారం కావాలనుకుంటే ఓబీసీ అనే ఒక సర్టిఫికేట్ అవసరం పడుతుంది. ఈరోజు ఒక ఎంఆర్ఓ ఆఫీస్లో పోయి వీరశైవ సమాజం నుంచి ఒక సర్టిఫికేట్ కావాలంటే వీరశైవ లింగాయత్ ఆబ్లిక్ లింగ బలిజ రాస్తేనే బీసీ టీ సర్టిఫికేట్ వస్తుంది. ఇటువంటి పరిస్థితి రాబోయే రోజుల్లో ఇట ఓబీసీ సర్టిఫికేట్ కావాలన్నా ఒక ఉద్యమం కావాలి. దానికోసం మేమంతా ఒక సంఘంలాగా ఏర్పడి మండల సంఘమే కానీ టౌన్ కమిటీ కానీ జిల్లా కమిటీ ఏర్పడి దానికోసం ప్రయత్నం చేస్తున్నాం. కానీ తాండూరు వీరశైవ సమాజం లోపల మేము ఏదో ఒక వ్యతిరేక వర్గం కాదు. తాండూరు వీరశైవ సమాజానికి మేము అనుకూలము, ప్రతిబంధమే. వాళ్ళు రేపు నాటికి మాకు ఏ కార్యక్రమం చెప్పినా సమాజంకు సంబంధించిన ఏ కార్యక్రమం మేము పాల్గొంటాం, ఉంటాం, చేస్తాం. కానీ సమాజానికి మాకు వ్యతిరేకంగా చూడాల్సిన అవసరం మీకు లేదు. అటువంటి ఆలోచన దయచేసి సమాజ గౌరవ పెద్దలు చేయకూడదని మా యొక్క మనవి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.